ఏ మూర్ఖుడు చెబుతాడు అలాగా? నాకేం పని, నా బిడ్డలు అనుకొని చెప్పాను తప్ప నాకేం వస్తుందండి?
నీకేం అధికారం ఉంది?
నాకే అధికారం లేదు, అదే చెప్తున్నా కదండి, నాకే అధికారం లేదు.
మీరెవరు?
అందరు హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా? హీరోయిన్లకు తల్లిదండ్రులు లేరా?
ఆగు ఆగు. మీరెవరు?
మీరెవరు?
మీరు ఎలా అడుగుతారు?
ఎవరు మీరు?
మీరు ఎలా చెప్తారు?
ఎవరు ఎవరు ఎవరు? ఏ బాబు ఎవరు?
మీరెవరు?
నీకేం సంబంధమే?
క్వశ్చన్ చేస్తున్నావా?
ఏం నువ్వెవరు భయ్ క్వశ్చన్ చేయడానికి?
మీరెవరు?
హీరోయిన్లకు అమ్మ నాన్న లేరా?
చెప్పండి చెప్పండి, పర్లేదు.
ఏ నువ్వు ఆగు, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మాట్లాడు, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఈ ప్రపంచంలో అత్యద్భుతంగా ముందుకు వెళుతున్న ఏకైక వ్యవస్థ భారతదేశం. ఈ భారతదేశంలో ఎవరు ఎలా బతకాలనేది రాజ్యాంగం నిర్వ నిర్దేశిస్తుంది, నేను కాదు. ఒకవేళ ఎవరి హక్కులకైనా భంగం కలిగినప్పుడు దానికి ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి, ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి. సో నాకు అర్థమైంది ఏంటంటే, సలహాలు ఇవ్వటం మానుకోవాలి, సలహాలు ఇవ్వటం, మంచి మాటలు చెప్పటం మానుకోవాలి. ఎవరిదాడికి తెలుసు ఇక్కడ.
శివాజీ గారు, విచారణ ఈరోజు ముగిసిందా లేదా?
ఒక్క ఒక్క నిమిషం, అదే అదే అది చెప్తాను, ఒక్క నిమిషం అమ్మా, నేను చెప్పాలనుకుని చెప్పనండి మళ్ళీ. అంటే నేను అనేది దీన్ని ఇంతటితో ముగించుదామని, ఈ డిస్కషన్ ఇంతటితో ముగిద్దామని చెప్తున్నా. ఎవరి అభిప్రాయాలు ఎవరి వాళ్ళకి తెలుసు. ఇక్కడ మంచి మాటలు చెప్పాను, చెడ్డ మాటలు చెప్పాను అనే దానికి బ్యారియర్ లేదు.